ragi java కొరకు మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉండేలాగా నేను ragi పిండి ప్రిపరేషన్ అనేది ఎలా చేసుకుంటున్నానని చూపిస్తున్నాను. ఇక్కడ పదిహేడు సంవత్సరాలుగా నేను ఈ పిండి ప్రిపరేషన్ చేస్తున్నానండి. సంవత్సరానికి సరిపడా ఒక్కసారి పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇక్కడ ఒక కేజీ రాగులకి పావు కేజీ barley తీసుకొని మంచిగా కడిగేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఒక వంద గ్రాముల బాదం పప్పు వేసుకుంటున్నాను. కావాలంటే మీరు జీడిపప్పు కూడా వేసేసుకోండి. ఒక పదిహేను ఇరవై ఇలాచీలు వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ragi java చేసుకునేటట్టయితే ఇలాచీ వేసుకోండి, సాల్ట్తో చేసుకునేటట్టయితే ఇలాచీ స్కిప్ చేసేసేయండి. వీటిని మంచిగా మరపట్టించుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని ఒక వన్ మంత్ సరిపడా బయట పెట్టుకోండి. ఎందుకంటే మనం జీడిపప్పు బాదం పప్పు వేసాం కాబట్టి పురుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అందుకని ఎంత కావాలో అంత బయటికి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కాలం మారుతున్న కొద్దీ మనము మారాలి కదండి. వన్ టూ ఇయర్స్ నుండి అవిసె గింజల వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి అని తెలుసుకున్న తర్వాత నేను ఇక్కడ అవిసె గింజల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు వేయించిన అవిసె గింజల పొడికి రెండు కానీ మూడు కప్పులు కానీ మనం పట్టించుకున్న ragi పిండిని వేసేసుకొని కలిపేసుకొని బాక్స్లో పెట్టుకుంటున్నాను. అది అయిపోగానే మళ్ళీ ragi పిండి తీసుకొని అవిసె గింజల పొడి యాడ్ చేసుకొని చేస్తూ ఉంటాను. ఇక ragi java చేసుకోవడం అందరికీ తెలిసిందే కదండి.
ఇక
ఒక గ్లాసు వాటర్ తీసుకొని అందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల ragi పిండి వేసుకొని ragi java చేసుకుంటూ ఉంటాను. ఇందులోకి నేను బెల్లం కూడా వేసుకుంటాను. సర్వ్ చేసుకునేటప్పుడు కావాలంటే మీరు మిల్క్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను స్టార్టింగ్లో ఈ ragi పిండి ప్రిపేర్ చేసేటప్పుడు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసేదండి, ఇప్పుడు చేయట్లేదు. చూసారు కదండి, సంవత్సరానికి ఒక్కసారి కష్టపడితే సంవత్సరం మొత్తం దాకా కూడా ragi పిండి గురించి ఆలోచించక్కర్లేదు.
చూసారు.
మీరు ట్రై చేయండి. Thank you.